ఆఫీస్లో అందరూ అధికారులు జమ అయి ఒక ముందుగానే ఏమేం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, మన ముక్కోటి తెప్పోత్సవం మరియు ఉత్తర ద్వార దర్శనం అన్ని ఏర్పాట్ల కోసం ఇక్కడ అందరు అధికారులు వచ్చి వాళ్ళతో సమీక్ష నిర్వహించడం జరిగింది. దీంట్లో మన ఆల్రెడీ మంచి టీం ఇక్కడ ఉంది. పిఓఐటిడిఏ గారు, మన ఈఓ టెంపుల్ వాళ్ళు ఆల్రెడీ లాస్ట్ టైం వాళ్ళకి మంచి అనుభవం ఉంది. డిఎస్పి గారు, కొత్తగూడెం ఆర్డీఓ గారు, అట్లానే ఇప్పుడు మన సబ్ కలెక్టర్ మృణాల్ గారు కూడా, అండ్ అలాగే మన పీడీడీఆర్డిఏ గారు as additional collector local bodies, ఇంకా అన్ని departments, fire, R W S, N P D C L, irrigation వాళ్ళందరితో సమన్వయం చేసుకొని ఈసారి ఇంకా మంచి పేరు మనకి రావాలి. లాస్ట్ టైం కూడా ఏరు ఫెస్టివల్తో చాలా మంచి పేరు తెప్పోత్సవంకి వచ్చింది. సో ఈసారి కూడా కల్చరల్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి ఘాట్లో మంచి స్టాల్స్ పెట్టేసి మన జిల్లాలో ఉన్న వినూత్నమైన ప్రోడక్ట్స్ మన మహిళా సమాఖ్య ఇంకా ఆదివాసీ మన కమ్యూనిటీస్ ఏదైతే తయారు చేస్తారో వాళ్ళకి హైలైట్ చేసే మా ప్రయత్నం ఉంటుంది. అందరికీ మేము స్వాగతిస్తున్నాము. ముక్కోటి అంటే చాలా అద్భుతమైన పవిత్రమైన ఒక అనుభవం ఉంటుంది. ఉదయం చాలా అర్లీ అయినా సరే కానీ ఐదు గంటలకి ఆ ద్వార దర్శనం అయితే చాలా మంచి శ్రద్ధ అండ్ భక్తి అట్లా భావన పెంచుతుంది. సో మేము అందరికీ స్వాగతిస్తున్నాము. భద్రాచలానికి మొత్తం క్లీన్లీనెస్, గ్రీనరీ ఇదంతా ప్లాన్ మేము చేసుకుని ఉన్నాము. పట్టణం అంతా శుభ్రంగా తయారు చేసుకుంటున్నాము. వచ్చిన వాళ్ళకి మేము కోరేది ఒకటే, దయచేసి మీరు ప్లాస్టిక్ లేదా చెత్త డస్ట్బిన్ కాకుండా వేరే దగ్గర వేయకండి. రెండోది, ఘాట్ దగ్గర కూడా ఓపిక్గా అందరూ చాలా పెద్ద ఏర్పాటు ఉంది, తొందరపడి ముందుకి వచ్చి అట్లా ప్రయత్నాలు చేయవద్దు. దర్శనం చేసేటప్పుడు కూడా ప్రశాంతంగా అందరికీ దర్శనం చేసే ఏర్పాట్లు ఉన్నాయి. సో ఎక్కడ కూడా తొందరపడి మీదికి వచ్చి ఎవరు పడిపోవద్దు అని మా విజ్ఞప్తి. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంచి పబ్లిక్ అడ్రస్ సిస్టంతో సైనేజెస్తో అన్ని ఏర్పాట్లు చేస్తుంది, అది పాటిస్తూ ఇంకా భద్రాచలం చుట్టూ ఉన్న ప్రాంతం కూడా చాలా అందంగా ఉంది ఈ జిల్లాలో. మన బొజ్జిగుప్ప ఒక గ్రామం ఉంది, ఆదివాసులు అక్కడ చాలా మంచి ప్రొడక్ట్స్ తయారు చేసుకుని ఉన్నారు. ఎట్లా ఆ కాలం ఆ కాలం నుంచి చాలా పురాతన కాలం నుంచి ఏం ఫుడ్ అక్కడ తింటారో అది కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. అదేవిధంగా బోటింగ్, ఇంకా మన బెండల్పాడు ట్రెక్కింగ్, ఇవన్నీ ఏర్పాట్లు లాస్ట్ టైం ఎట్లా ఉండేది అట్లా ఈసారి కూడా చేస్తాము. రివర్ సైడ్ క్యాంప్ కూడా లాస్ట్ టైం శ్మశానం పక్కన పెట్టారని చాలా మంది అట్లా మాటలు అన్నారు. సరే, ఆ ఆ జాగాలోనే పెట్టాలా, వేరే జాగాలో పెట్టాలా, అది కూడా మేము ఆలోచించి అది కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని మేము చెప్తున్నాము. సో మళ్ళీ ఒకసారి అందరికీ ముక్కోటి అండ్ తెప్పోత్సవం రావాలని మేము కోరుతున్నాము. అండ్ స్వామివారి దర్శనం ప్రశాంతంగా చేసి పోవాలని మేము కోరుతున్నాము. Thank you. Twenty eight కూడా అవకాశం ఇస్తాము, ట్వంటీ నైన్త్ బట్ మీది ఆ లెవెల్లో ఉండాలి. సరే, మంచిది.